అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. లిక్కర్ స్కామ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా పార్టీకి ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ రాజీనామాలు చేస్తారు. ఇది ఒక రకంగా బెదిరింపు అనుకోవాలా, లేకపోతే సానుభూతి అస్త్రం అనుకోవాలా? వైసీపీ ఇస్తున్న ఈ లీక్ను ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Dv Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, లిక్కర్ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరగబోతుంది అని ప్రచారం ఒకవైపు, ఒకవేళ అరెస్టు చేసే కాడికి వస్తే వైసీపీకి ఉన్న ఎమ్మెల్యేలంతా మూకుమ్మడిగా రాజీనామా చేస్తాం అని వైసీపీ ఇస్తున్న లీక్ మరొకవైపు. ఇది కూటమి ప్రభుత్వానికి ఇస్తున్న బెదిరింపు అనుకోవాలా, లేదా ప్రజల్లో సానుభూతి అస్త్రం అనుకోవాలా?
ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటన, ఆయన సింగపూర్ వెళ్ళగానే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎత్తుతారని ఒక ప్రచారం. అంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆయన లండన్ పర్యటన. ఆయన అప్పుడు ఏమని చెప్పాడు? నేను లండన్లో ఉన్నాను, ఈలోపు చంద్రబాబుని ఎత్తేశారు అన్నాడు. అంటే karma boomerangs, what you give you get. నువ్వేది ఇచ్చావో అదే నీకు తిరిగి వస్తుందా? ఇప్పుడు ఏది కరెక్ట్గా సింగపూర్ పర్యటన ఒక ఆరు రోజుల్లో ఏముంది?
అవును.
ఇప్పుడు ఇరవై ఆరు నుంచి రేపు ఒకటో తారీఖు దాకా ఉంటుంది. ఈ ఆరు రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డిని ఎత్తేస్తారా? అంటే ఎత్తడం అంటే ఆయన భాషలో లిఫ్ట్ చేయటం, అరెస్ట్ చేయటం.
అంటే దానికి కాదు సార్, దానికి చాలా కథ ఉంటుందేమో. అంటే గవర్నర్ గారి పర్మిషను ఇవన్నీ ఉంటాయేమో, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి.
అంటే అప్పుడు చంద్రబాబు అరెస్ట్కి ఎవరిని పర్మిషన్ తీసుకున్నారు?
అంటే అప్పుల్లాగా ఇప్పుడు ప్రభుత్వం చేయట్లేదుగా.
అంటే అవన్నీ జరిగాయన్నీ జరుగుతాయి. న్యాయ పోరాటం కోర్టులు చేసేవి, కోర్టులు చేస్తాయి. సెవెంటీన్ ఏలు అంటారు, అది ఆ పోరాటం అది నడుస్తూనే ఉంటుంది. అంటే ఎత్తడానికి ఏది అడ్డంకి కాదు వీళ్ళు ఎత్తాలనుకుంటే. ఇప్పుడు ఇక్కడ ఇది ఇష్యూ ఏంటి? జగన్మోహన్ రెడ్డి మరి మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే జగన్ అరెస్ట్ తప్పదనేది వ్యాఖ్యలు.
అవును.
మనం ప్రతి చోట అదే చర్చ, జగన్ ఎప్పుడు అరెస్ట్ అవుతాడు, కట్టప్పని ఎవరు చంపారు అనేది కాదు, బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనేది కాదు ఇప్పుడు ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అనేది ప్రశ్న.
<laughs>
ఇక్కడ ఒకటి మొత్తం ఆ హవాలా నెట్వర్క్ లిక్కర్ మాఫియాలో మనం తీసుకున్నట్లయితే మనీ లాండరింగు, ఆ గ్యాంగ్ మొత్తం ఆ డబ్బంతా మిథున్ రెడ్డి దగ్గరికి చేరేదని, మిథున్ రెడ్డి నుంచి ఆ డబ్బు అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డికి అనిల్ ద్వారా మిథున్ ద్వారా చేరిందని కదా ఇప్పుడు ఈ సిట్ ఈ ఎఫ్ఐఆర్లో కానీ ఛార్జ్షీట్లో కానీ పేర్కొన్నది. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనే ఆ పార్టీ కూడా గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేయించుకుంటాను. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రెస్ మీట్లో అదే అన్నాడు. ఏమని? మొత్తం మేము ప్రిపేర్ అవుతున్నాం అన్నాడు. దేనికి ప్రిపేర్ అవుతున్నారు? అరెస్ట్కి ప్రిపేర్ అవుతున్నారా?
అంటే మీరు అన్నారు ఏదో రాజీనామాలు కూడా చేయించాలన్న ఆలోచన చేస్తున్నారు, అది కూడా వచ్చిందని. పదకొండు మంది రాజీనామాలు చేయడం ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడం, దర్యాప్తుని అడ్డుకోవడం, ఈ పోలీస్ అధికారులు వీళ్ళ యొక్క స్పీడ్కి ఒక కళ్ళెం వేయడం. ఏం జరుగుద్ది రాజీనామాలు చేస్తే?
మళ్ళీ ఎన్నికలు వస్తాయి.
అంటే నువ్వు చెడింది కాక వాళ్ళని కూడా చెడగొడదామనా?
అది ఇక్కడ ఒక చర్చ కూడా ఉంది సార్. అసెంబ్లీకి రానప్పుడు వాళ్ళు ఉంటే ఏంది, రాజీనామాలు చేస్తే ఏంటి అనే చర్చ కూడా ఉంది.
అంటే ప్రతిదానికి రాజీనామా అస్త్రం కాదు. రాజీనామాలు ఎప్పుడు ప్రజలు ఆమోదిస్తారు, ప్రజలు మీకు ఎప్పుడు అండగా నిలబడతారు. మీ రాజీనామాకి ఒక హేతుబద్ధమైన కారణం ఉంటే.
అవును.
మనం చూసాం అప్పుడు తెలంగాణ యాజిటేషన్ అప్పుడు వరుసపెట్టి రాజీనామాలు చేసి మరి కేసీఆర్ పార్టీని నిర్మించుకున్నాడు.
అవును, ఆ ఉద్యమం కోసం.
పదే పదే వాళ్ళ రాజీనామాలు వాళ్ళకి కలిసి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు.
అవును.
ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు అప్పుడు అందరూ ఎమ్మెల్యేలు ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు రాజీనామా చేయమన్నారు. రాజీనామాలు చేసినప్పుడు అప్పుడు ఆయన పైన సింపతి, ఏది కాంగ్రెస్ పార్టీ ఆయనకు అన్యాయం చేసిందని సోనియా గాంధీ అప్పట్లో తల్లి కన్నీళ్లు, రాజశేఖర రెడ్డి దుర్మరణం పైన అనుమానాలు ఆమె వ్యక్తం చేయడం, చెల్లి అసలు జెండా భుజాన మోయడం, ఏది షర్మిల జగన్ జైలుకి వెళ్ళినా షర్మిల ఆ జెండాని మోసింది, మరి పాదయాత్ర చేసింది, నిలబెట్టింది. అంటే అటు కుడివైపు తల్లి, ఎడమవైపు చెల్లి, జగన్ ప్రయాణంలో సానుభూతి వెల్లువ ఆ రోజు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడు జగన్ సానుభూతికి అర్హుడా? నీకు ఎందులో అయినా సానుభూతి వస్తుంది కానీ కార్తీక్ మద్యంలో రాదు. మద్యం ఏంటంటే వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఛిద్రం చేసుకుని ఏది ఆ మద్యపానానికి ఆ బలహీనతకి లోబడి దాన్ని వదులుకోలేక, అలవాటు మానుకోలేక వాళ్ళ కిడ్నీస్ దెబ్బతిని, లివర్ దెబ్బతిని చనిపోయారు.
అవును. అవును.
ఈ ఒక్క కేసులో మనం ఇన్నాళ్ళు అనుకుంటుందేంటి, ముప్పై ఐదు వేల మంది చనిపోయారు అని అంటున్నారు.
అవును.
పురంధేశ్వరి దీనిపైన పోరాటం చేస్తూ ముప్పై వేల మంది పుస్తలు తెగిపోయాయన్న. అసలు అది మద్యం కాదు విషం అని అప్పట్లో పురంధేశ్వరి ఆ బాటిల్స్ నేలకేసి కొట్టి ఒక ఉద్యమం చేసింది.
అవును.
ఇప్పుడు ఇక్కడ చనిపోయింది ఐదేళ్లలో ఈ మద్యం తాగి ఒక తూర్పుగోదావరి జిల్లాలో ఏడు వేల మంది.
సెర్పు నివేదిక ప్రకారం
అంటే ఒక జిల్లాలో ఏడు వేలు అంటే మరి ఉమ్మడి పదమూడు జిల్లాల్లో పదమూడేళ్ళు తొంభై ఒక్క వేల మంది, అంటే లక్ష మంది పైగా చనిపోయారు ఈ మద్యం తాగి.
చనిపోయింది లక్ష మంది అయితే కిడ్నీ లెవెల్ పాడైపోయిన వాళ్ళ సంఖ్య సార్
ముప్పై ఐదు లక్షల మంది.
అబ్బో,
ఏది కిడ్నీస్ దెబ్బతిన్న వాళ్ళు, లివర్ దెబ్బతిన్న వాళ్ళు ముప్పై ఐదు లక్షల మంది, కోటి కుటుంబాలు నాశనం అయ్యాయి.
ఇది మనం కాదు పెట్టింది ట్వీట్, ఎవరైనా మాణిక్యం ఠాగూర్. మాణిక్యం ఠాగూర్ పెట్టినటువంటి ట్వీట్లో మిథున్ రెడ్డి కేవలం పావు మాత్రమే, చదరంగంలో పావులాగా వాడుకున్నారు. దీని వెనుక మాస్టర్ మైండ్ ఏమన్నాడు? Mister and Missus Jaganmohan Reddy అని రాశాడు. ఆయన ట్వీట్లో కోటి కుటుంబాలు నాశనం అయ్యాయి, జగన్ లోభం, మద్యం కుంభకోణం అన్నాడు. కోటి కుటుంబాలని నాశనం చేసిన ఇందులో సానుభూతి వస్తుందా? కేజ్రీవాల్కి సానుభూతి వచ్చిందా?
ఎమ్మెల్యే కూడా ఓడిపోయాడుగా.
లేదు. కవిత ఇష్యూ, బీఆర్ఎస్, ఇక్కడ తెలంగాణలో సానుభూతి వచ్చిందా? వచ్చిందా? ఎందుకంటే అంతకుముందు అసెంబ్లీలో ఎంత పర్సెంట్ ఓట్లు వచ్చాయి? ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చాయి బీఆర్ఎస్. అదే కవిత అరెస్ట్ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు నెలల్లో నీకు పదిహేడు శాతం, అంటే ఇరవై శాతం ఓట్ బ్యాంక్ కోల్పోయింది. సానుభూతి జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వస్తుంది అని ఎవరన్నా చెప్పారంటే ఇంకా అంతకన్నా ఫూలిష్నెస్ ఇంకోటి లేదనమాట. ఇది సానుభూతి వచ్చే నేరం కాదు. ఇది కోటి కుటుంబాల నాశనం, ముప్పై ఐదు లక్షల మంది లివర్ కిడ్నీ దెబ్బతినడం, లక్ష మంది చనిపోవడం. అసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి కార్తీక్ ఆంధ్రప్రదేశ్లో? ఉన్నదే కోటి పాతిక వేల కుటుంబాలు. అందులో కోటి కుటుంబాలు ఉసురు పోసుకుంటే నీకు ఎవరు ఓట్లేస్తారు? ఆ రోజు అంటే నీ తల్లి కన్నీళ్లు ఉపయోగపడ్డాయి. ఈ రోజు నువ్వు ఆ తల్లిపైనే కేసు పెట్టావు, సానుభూతి వస్తుందా?
అవును,
అంటే అంతకుముందు నువ్వు చెల్లి ఆస్తులు తిన్నావని మరి ఆరోపణలు ఉన్నాయి, దాని ఫలితమే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడ్డావు. చెల్లెళ్ళ ఉసురు, అటు సునీత షర్మిల శాపాలు తగిలి మరి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడ్డా. ఇతను ఏం చేశాడు? తల్లి మీద కేసేశాడు.
అవును.
ఇప్పుడు వెళ్ళి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతావు? ఈ పదకొండు నీకు గెలిపిస్తారా? విజయమ్మ కేసు వేశాను నాకు ఓట్లేయండి అంటాడా? షర్మిల ఆస్తులు తిన్నాను నాకు ఓట్లేయండి అంటాడా? కోటి కుటుంబాలు నాశనం చేశాను పదకొండుని నూట పది చేయమని పిలిపిస్తాడా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ముందు నుయ్యి వెనక గొయ్య, ముందు తీహార్ జైలు వెనక రాజమండ్రి జైలా? చెప్పు, నువ్వే సెలెక్ట్ చేసుకోవాలి ఏ జైలుకి వెళ్తావు అనేది. ఏదైనా
అంటే ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేయబోతుంది, తీహార్ జైలుకి జగన్మోహన్ రెడ్డి గారిని పంపించబోతున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ ఉంటుంది కాబట్టి తీహార్ జైల్లో ఉంచాలనేటువంటి ఆలోచన కూడా చేయబోతున్నారు అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది సార్. దీన్ని ఏమంటారు?
అంటే రేపు పొద్దున ఇరవై ఎనిమిదో తారీఖు చంద్రారెడ్డిని పిలిచారు.
అవును,
ఏదా షర్వాణి, ఆల్కో బ్లూ, అదేంటది ఆ షో ఉన్నది కదా, ఆ డిస్టిలరీ యజమాని,
అవును, distilleries, ఆంధ్ర గోల్డ్ వైన్స్, whisky అది నేను
విస్కీ కానీ ఇప్పుడు ఏంటి దాంట్లో మరి ఒక్కొక్క బాటిల్కి నూట యాభై రూపాయలు మామూలు వసూలు చేశారని చంద్రారెడ్డి అప్రూవర్గా మరి అన్ని నిజాలే బయట పెట్టాడు అనుకో. అంటే కేవలం ఏంటి డీలక్స్ అనే ఒక పదం చేర్చి ఆంధ్ర గోల్డ్లో, లేకపోతే ఫైన్ అనే ఒక పదం చేర్చి వీళ్ళు ఆరు వందల డెబ్బై ఆరు రూపాయల బాటిల్ ఎనిమిది వందలకు అమ్మారు.
అంటే ఏడు వందల రూపాయలు విస్కీ ఎనిమిది వందలకు అమ్మారు. ఆ వంద రూపాయలు ఆ నూట యాభై రూపాయలు వీళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి. ఇప్పుడు ఈడీ రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అతను పిలిచిందంటేనే గుండె లబ్ డబ్ లబ్ డబ్ అంటారు. ఏది ఇవాళ తీహార్ జైలు అన్నారు, మనం చూసాం. కేజ్రీవాల్ ఎక్కడ? అదే కేసులో మద్యం కేసే కదా, Delhi liquor scam, Tihar jail.
అవును
Kavitha కూడా తీహార్ జైలు.
అవును
పారిశ్రామికవేత్తలు, అప్పటి డిప్యూటీ సీఎం, అప్పటి మంత్రి,
అంటే అది ఢిల్లీ కేసు కాబట్టి తీహార్ జైలు, ఇది ఏపీ కేసు కదా సార్ మరి.
అదేం ఉండదు అక్కడ. ఢిల్లీ కేసు, ఢిల్లీ నిందితుల్ని తీహార్ జైల్లో పెట్టాలని ఏముంది? ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఏది ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం, రాజమండ్రి జైల్లో పెడితే మాకు భద్రత కల్పించలేమంటారేమో అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది.
అదే.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేయబోతోంది? ఇక్కడ అరెస్టులు ఒకటే పరిష్కారం కాదు, వీళ్ళ యొక్క ఈ అవినీతి సంపదని జప్తు చేయాలి. ఒక్కొక్కడు హైదరాబాద్లో తొంభై రెండు ఎకరాలు కొన్నాడంట, ఆ కేసిరెడ్డి రాజు తల్లి పేరు మీద, కూతురు పేరు మీద. అంటే ఈ ఐదేళ్లలో ఈ లిక్కర్ మాఫియా నిందితులు ఎన్నెన్ని ఆస్తులు కూడా పెట్టారు, మొత్తం అంతా జప్తు చేయాలి. అది బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఎందుకంటే నాశనమైన కుటుంబాలన్నీ కోటి కుటుంబాలు అన్నమాట. ఆ బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాల్సిన బాధ్యత కూడా ఈడీదే. ఈడీ ఇప్పటికే విజయ్ మాల్యా, లేకపోతే లలిత్ మోడీ, ఆ చోక్సీ, నీరవ్ మోడీ వాళ్ళ ఆస్తులు జప్తు చేసింది. ముప్పై రెండు వేల కోట్ల ఆస్తులు జప్తు చేస్తే ఇరవై రెండు వేల కోట్లు వాళ్ళవే. ఆ డబ్బు మొత్తం బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించమంది. ఇప్పుడు ఇక్కడ ఈ లిక్కర్ నిందితులు సినిమాలు తీశారంటున్నారు, బంగారం కొన్నారంటున్నారు, రియల్ ఎస్టేట్లో వేల కోట్లు పెట్టారంటున్నారు, విదేశాలకు మనీ లాండరింగ్ చేశారంటున్నారు. ఈ డబ్బంతా జప్తు చేయడం ఒక ఎత్తు, దోషుల్ని శిక్షించడం ఇంకో ఎత్తు, బాధితుల సంక్షేమానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకోవటం మరో ఎత్తు.
Thank you sir.